లేడీ సూపర్ స్టార్ Nayanthara వెండితెర అరంగేట్రం చేసి సరిగ్గా రెండు దశాబ్దాలు. మరి ఈ ఇరవై ఏళ్లలో కమర్షియల్ సినిమాలతో పాటు లేడీ ఓరియంటెడ్ మూవీస్తో బిగ్ హిట్స్ ని అందుకున్న నయన్ ఇప్పటికీ తన ఫామ్ ని అలాగే కంటిన్యూ చేస్తున్నారు. అందుకే ఈ గోల్డెన్ మూమెంట్స్ ని గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఫ్యాన్స్.
సీనియర్ సెగ్మెంట్లోకి ఎంట్రీ ఇచ్చి చాలా కాలమవుతున్నా ఇప్పటికీ వెండితెర మీద లేడీ సూపర్ స్టార్ ఇమేజ్ను కంటిన్యూ చేస్తున్న బ్యూటీ నయనతార. డిఫరెంట్ మూవీస్తో వెండితెరను రూల్స్ చేస్తున్న నయా తలైవి ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన ఇరవై ఏళ్ల తర్వాత కూడా కెరియర్ విషయంలో పర్ఫెక్ట్ బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. రీసెంట్గా షారూఖ్ ఖాన్ హీరోగా తెరకెక్కిన జవాన్ సినిమాతో బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన నయన్ అక్కడ కూడా తన మార్క్ చూపించారు. సౌత్ లోనూ చిరంజీవి, బాలయ్య, రజనీకాంత్, అజిత్ లాంటి హీరోలతో సినిమాలు చేసేందుకు రెడీ అంటున్నారు. ఒకవైపు స్టార్ హీరోలతో భారీ బడ్జెట్ మూవీస్ చేస్తూనే మరోవైపు కొత్త దర్శకులతో ప్రయోగాలకు రెడీ అవుతున్నారు. ముఖ్యంగా లేడీ ఓరియంటెడ్ సినిమాల విషయంలో తన టేస్టుకు తగ్గ కథల్ని సెలెక్ట్ చేసుకుంటూ న్యూ టాలెంట్ను ఎంకరేజ్ చేస్తున్నారు. కెరియర్, స్టార్ ఇమేజ్, బిజినెస్ ఇలా అన్ని రంగాల్లో మోస్ట్ సక్సెస్ఫుల్ అనిపించుకున్న ఈ బ్యూటీ ఇప్పుడు పర్సనల్ లైఫ్ విషయంలోనూ the best అని ప్రూవ్ చేసుకున్నారు. ఇన్నేళ్ల పాటు ఈ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం మామూలు విషయం కాదంటున్నారు నయన్ ఫ్యాన్స్.